కురవి మండలం.
మనం ఈరోజు డోర్నకల్ నియోజకవర్గం కురవి మండల ఆశ్రమ పాఠశాల నూతన భవనాన్ని సందర్శిస్తూ ఉన్నాం. ఈరోజు ఇదంతా ఆశ్రమ పాఠశాల అన్నమాట. ఇది సుమారే కొన్ని కోట్ల రూపాయలతోటి నిధులు సమీకరించి నిధులు మంజూరైనాయి. కానీ ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వలన ఈ బిల్డింగు ఉంటే ఆగిపోయింది. దీని చుట్టూ పహారీ గోడ లేదు. ప్లస్ ఇందులో సరైన సౌకర్యాలు లేకుండానే కాంట్రాక్టరు కావాలని చెప్పేసి ఇదంతా ఆశ్రమ పాఠశాల గిరిజనులు గిరిజనుల్ని ఎట్లయినా డోర్నకల్ నియోజకవర్గ ఆ, గిరిజనుల్ని విద్యకు దూరం చేయాలని చెప్పేసి ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం డోర్నకల్ నియోజకవర్గంలో గిరిజన విద్యార్థులు విద్యార్థినులు చదువుకోకూడదు, బానిసలుగా ఉండాలని చెప్పేసి ఒక పక్క ప్రణాళిక ప్రకారమే ఈరోజు ఆశ్రమ పాఠశాలకు నిర్మించిన దీనికి సరైన సౌకర్యాలు కల్పించకుండానే ప్రభుత్వాలు కావాలని చెప్పేసి విద్యా విద్యార్థులకు దూరం చేస్తూ ఉన్నాయి. అంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా, ఈ ప్రభుత్వాలు కావాలని చెప్పేసి బిల్డింగ్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి బిల్డింగ్ శాంక్షన్ చేశారు. ఆ గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి బిల్డింగ్ మధ్యలోనే ఆగిపోయిందని చెప్పేసి తెలంగాణ గిరిజన సంఘం, గిరి విద్యార్థి సంఘాలు అనేక పోరాటాలు నిర్వహించారు. ఆ సందర్భంగా చేస్తామని చెప్పారు. ఇదే బిల్డింగ్ని ఒక ఆరు నెలల క్రితం సంబంధించిన కలెక్టర్ గారు అదేవిధంగా ఐటీడీఓ పిఓ సందర్శించారు. కానీ ఈ బిల్డింగ్ని పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి పనులు పూర్తి చేసి అక్కడ ఉన్నట్టు ఇందులో ఉన్న పక్కనే ఇంకో ఆశ్రమ పాఠశాల ఉంటుంది. పక్కనే కోట్ల రూపాయలతోటి ఈ బిల్డింగ్ని మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టారు. కానీ ఇందులో కట్టి సుమారు ఒక నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ బిల్డింగ్లో గిరిజన విద్యార్థిని గిరిజన విద్యార్థుల్లో పక్కనే పాత భవనం ఉంటుంది. ఆ పాత భవనంలో ఇరుకు గదిలో నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ బిల్డింగ్లు అన్ని పూర్తిగానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం. ప్రధానంగా మనం చెప్పుకోవాలనుకుంటే డోర్నకల్ నియోజకవర్గంలో గత పాలకులు గత పాలకులు అంటే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్, గతంలో ఉన్నటువంటి అదే కాంగ్రెస్ గతంలో ఉన్న కాంగ్రెస్ మళ్ళీ బీఆర్ఎస్ పోవడం, బీఆర్ఎస్ మళ్ళా ఈ పరిపాలన సరిగా లేదని చెప్పేసి డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ని వడించారు. తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత సుమారు సంవత్సరం అవుతా ఉంది. సంబంధించిన ఎమ్మెల్యే గారు కూడా విద్యార్థి సంఘాలు, గిరిజన సంఘాలు నూతన భవనాన్ని కట్టారు. ఈ భవనాన్ని వెంటనే ఈ భవనాన్ని వెంటనే ఓపెనింగ్ చేయాలని చెప్పేసి అనేక సార్లు కలిసాం, కానీ ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు ఈ బిల్డింగ్ల పైన ప్రత్యేక నిఘా పెట్టాలా. ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీగా కొన్ని కోట్ల రూపాయలతో కట్టారు, కిటికీలు పగలగొట్టారు, సుమారు దీనికి ఏం రక్షణ లేదు. అందుకోసం గిరిజన సంఘంగా డోర్నకల్ నియోజకవర్గం నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా ఆలోచన చేయండి. పాలకులు గిరిజనుల్ని పెద్దపీట వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. గిరిజనుల్ని పెద్దపీట వేస్తున్నటువంటి ఈ పాలకులు కావాలనే గిరిజనుల్ని విద్యకు దూరం చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే ఉదాహరణకు ఆశ్రమ పాఠశాల గతంలో అక్కడ ఉన్న ఆశ్రమ పాఠశాలలో సుమారు ఒక ఐదారు రూమ్లే ఉంటాయి. ఆ రూమ్లో ఇరుకు గదుల్లో విద్యార్థులు చదువుకో బ బలైపోతూ ఉన్నారు, చదువులేక చదువు దూరం అవుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ బిల్డింగ్ని వెంటనే పూర్తి చేసి విద్యార్థులను లోపలికి వచ్చే విధంగా ప్లాన్ చేయాలని చెప్పేసి విద్యార్థుల గృహ ప్రవేశ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సార్ మీరు ప్రభుత్వ విప్గా ఉన్నారు, డోర్నకల్ నియోజకవర్గంలో లక్ష మెజార్టీతోటి ఈ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారిని ఎందుకు ఓడించారంటే ఈ ఇటువంటి భవనాలు కట్టి వదిలేశారు, నాసిరకమైన ఉన్నాయి, అక్కడ పని సరిగా చేస్తలేరని చెప్పేసి ఆ ఎమ్మెల్యేని ఓడిస్తే మిమ్మల్ని గెలిపిస్తే మీరు కూడా దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయకూడదని చెప్పేసి గిరిజన సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పక్కనే ఉన్న డోర్నక్ డోర్నకల్ నియోజకవర్గం ఎక్కడ లేని విధంగా ఓన్లీ డోర్నకల్ నియోజకవర్గంలో బిల్డింగ్లు మొత్తం నాసిరకమైన బిల్డింగ్లు, నాసిరకమైన బిల్డింగ్లకు మొత్తం బిల్లులు చేస్తూ ఉన్నారు. మీరు మీ ప్రభుత్వంలో ఇటువంటి నాసిరకమైన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలా? ఇదంతా గిరిజనుల ఆస్తి, గిరిజనుల డబ్బులు. ఏదైతే గిరిజన నేతలు దీనికి సంబంధించింది కాంట్రాక్ట్ తీసుకుంటున్నారో ఆ కాంట్రాక్ట్ను రద్దు చేయాలి. ఎందుకంటే డబల్ బెడ్రూమ్లు కురవి మండల కేంద్రంలో డబల్ బెడ్రూమ్లు నిర్మించారు, అది నాసిరకమైన డబల్ బెడ్రూమ్లు. దానికి సంబంధించి అటువంటి కాంట్రాక్ట్లను అదే కాంట్రాక్టర్ మళ్ళీ ఇటువంటి బిల్డింగ్లు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తిగా చేసే ఇటువంటి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకొని ఈ బిల్డింగ్ని వెంటనే పనులు పూర్తి చేసి విద్యార్థులు ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నేను చెప్తాను. ఈ అధికారులను పిలిచి ఇదంతా సీతక్కేమో అటుపోయింది, ఈయన ఇటు వచ్చి ఇదంతా చూసిండు. దీన్ని తొందరగా ఖతం చేసి పూర్తి చేసి.